హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ గురించి ఒక అప్డేట్ అయితే ఇవ్వదలుచుకున్నానండి. చాలామంది అయితే అడుగుతున్నారు ఆసరా పెన్షన్స్ గురించి. ఆసరా పెన్షన్స్ రిలీజ్ చేశారా అని, అకౌంట్లో ఎప్పుడు పడతాయని, పోస్ట్ ఆఫీస్ వాళ్లకు ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని, ముందు ఏ అకౌంట్ వాళ్ళకి రిలీజ్ చేస్తారని, ఇలాగ చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారండి. వీళ్ళందరికీ ఈరోజు ఈ వీడియో ద్వారా క్లారిఫై చేయదలుచుకున్నాను. ఆసరా పెన్షన్స్ ఇంకా అప్డేటే చేయలేదండి, అంటే రిలీజ్కి సిద్ధమే చేయలేదు. బడ్జెట్ అప్డేట్ చేయగానే తప్పకుండా నేను తెలియజేస్తాను. కాకపోతే ఇందులో మీరు అడిగిన క్వశ్చన్స్లో ఒక క్వశ్చన్స్కి మాత్రం క్లారిటీగా సమాధానం చెప్పదలుచుకున్నానండి. ఏమనంటే, పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి ముందుగా రిలీజ్ అయితే అవుతాయండి. ఆసరా పెన్షన్స్ ఏ జిల్లా వారికైనా ముందుగా రిలీజ్ చేసేది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వాళ్ళకేనండి. ఆ తర్వాతనే పోస్టల్ అకౌంట్ పోస్టల్ శాఖకి వెళ్ళిన తర్వాతనే ఈ బ్యాంక్ సెక్టార్కి వెళ్తాయంటండి. ఒకవేళ ఆసరా పెన్షన్స్ జూన్ నెలవే అప్డేట్ చేసినా ముందుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే రిలీజ్ అవుతాయి. ఆ తర్వాత బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ అవుతాయండి. ఈ ఈ విషయాన్ని మనకు ఒక అధికారి, జిల్లా అధికారి మాత్రం మనకి స్పష్టంగా తెలియజేశారు. ఆ విషయాన్ని ఇంతకు ముందు కూడా మేము చెప్పాను కదా అండి. ఏ జిల్లా వాళ్ళకైనా ముందుగా పెన్షన్స్ అనేవి పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ చేస్తారు. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. చాలామంది క్వశ్చన్ అయితే అడిగారు ఈ క్వశ్చను, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వాళ్ళకి ముందు ఇస్తారా లేదంటే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇస్తున్నారా ముందు అని చెప్పేసి అని అడుగుతున్నారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ముందుగా పోస్టల్ శాఖకి రిలీజ్ అయిన తర్వాతనే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ అవుతాయి. ఇది మాత్రం hundred percent guarantee. So pensions అనేవి ఇంకా అప్డేట్ అయితే కాలేదండి జూన్ నెలవి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా నన్ను రిపీటెడ్గా అడుగుతున్నారండి. ఏ వీడియో పెట్టినా కానీ కంపల్సరిగా ఈ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు నన్ను. పెన్షన్స్ గురించి అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి అని చాలామంది అయితే మెసేజ్లు చేస్తున్నారు. ఇంకా పోస్ట్ ఆఫీస్ వాళ్ళు కానీ లేదంటే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా అడుగుతున్న క్వశ్చన్స్కి నేను సమాధానం అయితే చెప్పాలని వీడియో ద్వారా తెలియజేశానండి. ఈ నెలలో కొత్త పెన్షన్స్ కూడా అప్డేట్ కాబోతున్నాయండి. ఏ కేటగిరీ వాళ్ళకి అంటే హెచ్ఐవి బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలలోనే అప్డేట్ కాబోతున్నాయి కొత్త పెన్షన్స్. సో అప్డేట్ అవ్వగానే తప్పకుండా వాళ్ళు కూడా చెక్ చేసుకొని చూడొచ్చు. సో జూన్ నెల పెన్షన్స్ అప్డేట్ అవ్వగానే తప్పకుండా వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. ఇంకా ఏదైనా సరే డౌట్స్ ఉంటే తప్పకుండా మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈరోజు కొంచెం వర్క్ మీద ఉండి నేను ఎవరికి రిప్లై ఇవ్వలేకపోయానండి, సారీ, ఏమీ అనుకోవద్దు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.